Hi, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని చేయడం చూపిస్తున్నాను. ఈ చల్ల చల్లని కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టామంటే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. సో చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్ టైం కూడా కాబట్టి పిల్లలకి పాలకు బదులుగా ఇలా ఫ్రూట్ సలాడ్ని చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. సో పిల్లలు కొన్ని రకాల ఫ్రూట్స్ కూడా తినరు కాబట్టి అలాంటప్పుడు ఇలా పిల్లలకి ఫ్రూట్ సలాడ్ని చేసి పెట్టామంటే వద్దనకుండా తినేస్తారు. సో ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని అందరూ ఇష్టపడతారు. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని కిస్మిస్లు, నల్ల ద్రాక్ష, యాపిల్ని వేసి నీళ్ళల్లో కొద్దిగా baking soda, half teaspoon salt వేసి ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలి. ఎందుకంటే వీటి మీద ఎక్కువగా మందు ఉంటుంది కాబట్టి ఫ్రూట్స్ తినాలనుకున్నప్పుడు తప్పకుండా ఇలా నానబెట్టుకోవాలి. ఒక చిన్న గిన్నెలోకి హాఫ్ టేబుల్ స్పూన్ సబ్జాలను కూడా వేసి నానబెట్టుకోవాలి. ఎలాగో ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి బాడీ కూడా కూల్ అవుతుంది. సో ఒక చిన్న గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసి పావు కప్పు పాలు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టి స్టవ్ పై ప్యాన్లో ముందు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేయటం వలన పాలు అడుగున అంటుకోవు. సో 2 కప్పులు పాలు పోసుకోవాలి. మొత్తం ఇవి హాఫ్ లీటర్ పాలండి. ఇలా ఏ పాలతోనైనా చేసుకోవచ్చు, ప్యాకెట్ పాలైనా సరే, బఫెలో మిల్క్ అయినా ఏ పాలతోనైనా చేసుకోవచ్చు. పాలను ఒక పొంగు రానివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత కలిపి పెట్టిన కస్టర్డ్ మిల్క్ని మళ్ళీ ఒకసారి కలిపి పాలల్లో వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. సో లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. తొరకలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. గిన్నెకు పక్కన మీగడ అంటకుండా చుట్టూరు లాగుతూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే చిన్న చిన్న ఉండలు కానీ తొరకలు కానీ ఉండవు. కాబట్టి కంటిన్యూషన్గా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు స్పూన్తో కలిపి స్పూన్ వెనుక వేలితో ఇలా అన్నప్పుడు ఈ విధంగా ఉన్నట్లయితే ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ను ఆపేసి ఇంకా చల్లారిన తర్వాత ఇంకొద్దిగా చిక్కబడుతుంది. సో స్టవ్ను ఆపి కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత పైన ఉన్న తొరకని బాగా కలిసేలా కలుపుకొని ఈ టైంలో ఒక పావు కప్పు బెల్లం పొడిని వేసుకోవాలి. బాగా వేడి మీద వేయకండి, కొద్దిగా చల్లారిన తర్వాతే బెల్లం పొడిని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను కొద్దిగా హెల్తీగా చేస్తున్నాను కాబట్టి బెల్లంతో చేస్తున్నాను. సో అదే మీకు బెల్లం వద్దు అనుకుంటే 3 టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసుకోవచ్చు. బెల్లం మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసి ఇందులో కట్ చేసిన కిస్మిస్లు, కొద్దిగా కట్ చేసిన black grapes, half piece apple ముక్కలు, హాఫ్ పీస్ పొమగ్రానైట్ని వేస్తున్నాను. మీకు ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. అలాగే ఇంకొద్దిగా టేస్ట్ కోసం, బాడీ ఇమ్యూనిటీ కోసం డ్రై ఫ్రూట్స్ని కూడా వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ కట్ చేసిన ఎండు ద్రాక్ష, 1 టేబుల్ స్పూన్ కట్ చేసిన జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ కట్ చేసిన కిస్మిస్లు, 1 టేబుల్ స్పూన్ కట్ చేసిన పిస్తాపప్పు, 1 టేబుల్ స్పూన్ కట్ చేసిన బాదం పప్పును వేసి ఇందులో అరటి పండును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ముందే కట్ చేస్తే నలుపు వస్తుందని ఇలా ఇప్పుడు వేస్తున్నాను. పావు గంట పాటు నానబెట్టి ఉంచిన సబ్జాలను కూడా 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఎలాగో ఎండలు కూడా ఎక్కువయ్యాయి కాబట్టి ఒంటికి చలువ చేస్తుంది. సో అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా చేశారు అంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలకి ఎలాగో ఎగ్జామ్ టైం కాబట్టి ఇలా చేసి పెట్టారంటే ఒంటికి చలువ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా మొత్తం కలిసేలా కలిపి మూత పెట్టి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ కూల్గా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని సర్వ్ చేయండి. ఇంతేనండి, చల్లచల్లని కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెడీ. ఇంట్లో వాళ్ళందరికీ ఇలా కూల్ కూల్గా సలాడ్ని సర్వ్ చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఇలానే సమ్మర్ మొత్తం కూడా 4 డేస్కి ఒక్కసారైనా చేయించుకుంటారు. సో కూల్ కూల్గా మౌత్ టెంప్టింగ్గా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని ట్రై చేయండి. క్రిమీగా కూల్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.